నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మంత్రాలయ క్షేత్రంలో శ్రీరామచంద్రుని యాభై రెండు అడుగుల ఏకశిల విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం. కర్నూలు జిల్లా మంత్రాలయ క్షేత్రస్థాయిలో శ్రీరామచంద్రుని యాభై రెండు అడుగుల ఏకశిల విగ్రహ ప్రతిష్టాపన సోమవారం రోజున జరిగిన శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మఠ పీఠాధిపతులు సుబుధేంద్ర తీర్థులు స్వామీజీ అన్నారు. అయోధ్యలో శ్రీరామ మందిరం పునఃప్రతిష్ఠ మహోత్సవం జరగనున్నది. అదే రోజున మంత్రాలయంలో కూడా శ్రీరాముని ఏకశిల విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందని స్వామీజీ తెలిపారు. శ్రీరామ విగ్రహంకు మందిరము కృషి చేసిన బెంగళూరుకు చెందిన అభయ రామసేవ సమితి ట్రస్ట్ వారు ప్రెసిడెంట్ కృష్ణమూర్తి, స్వంపన్న శర్మ, స్వప్న శర్మ, కెవి నాగరాజు గుప్తా, శ్రీనివాసరెడ్డి, సుబ్బా నరసింహ, హరీష్, ద్వారకానాథ్ వారు మీడియాతో మాట్లాడుతూ మంత్రాలయ సమీపంలో సీతారాముల ఒక బండరాయి పైన విశ్రాంతి తీసుకున్న ఆ బండరాయితో శ్రీ గురు రాఘవేంద్ర స్వామి బృందావనముగా నిర్మించుకున్న స్థలం అన్నారు. అందుకోసమే శ్రీరాముని యాభై రెండు అడుగుల ఏకశిల విగ్రహం మందిరమునందు కృషి చేశామని ట్రస్ట్ సభ్యులు తెలిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
సప్త మోక్షదాయక క్షేత్రాలలో మొదటిది అయోధ్య అనేటువంటిది. అలాంటి క్షేత్రంలో మర్యాద పురుషోత్తముడైనటువంటిది సాక్షాత్ భగవాన్ భగవంతుని యొక్క అవతారమైనటువంటి రాముల వారు అవతరించినటువంటి దివ్య స్థలం. అలాంటి స్థలంలో రాముల వారి బాలరాముల వారి మందిర నిర్మాణం కావాలి అనేటువంటిది వందల సంవత్సరాల తపన, సమస్త భారతీయుల తపన. అది సాకారం దాల్చబోతున్నది. ఇదే నెల ఇరవై రెండున మన భారతదేశ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా వివిధ ఆగమ పండితుల యొక్క సమక్షమంలో, మఠాధిపతుల సమక్షమంలో, ధార్మిక ప్రముఖుల సమక్షంలో బాల మంది రామ మందిర నిర్మాణం, బాల రాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరుగుతున్నది. యావత్ భారతదేశ ప్రజలకు అందరికీ కూడా ఒక పండుగ వాతావరణం. అలాంటి కార్యక్రమం నిర్విఘ్నంగా యశస్విగా కావాలని ప్రతి ఒక్క భారతీయులకు కూడా మనసారా కోరుకుందాం, భగవంతుని ప్రార్థిస్తాం. ఆ రోజు పండుగ సంబరాలను మన మన గ్రామాలలో, మన రాష్ట్రాలలో, మన జిల్లాలలో, మన ఊర్లో ఆచరిద్దామని చెబుతూ అందరికీ శుభాన్ని కోరుతున్నాం. ఇదే సందర్భంలో రెప్లికా ఆఫ్ అయోధ్య అనే ఒక నినాదంతో దక్షిణ భారతదేశమైనటువంటి మంత్రాలయ క్షేత్రంలో ఎలాగైతే అయోధ్యలో రాములవారి మందిర నిర్మాణం అవుతా ఉంది, అలాగే ఇక్కడ చాలా విరాట్ రాములవారి మందిర నిర్మాణం, విగ్రహ ప్రతిష్టాపన అది జరపడానికి భక్తులందరూ కూడా ముందుకొచ్చారు. యాభై రెండు అడుగుల విరాట్ రాములవారి విగ్రహాన్ని ఆ రోజు ఇక్కడ నిలబెట్టి సాంకేతిక పూజలు అందించి రాముని యొక్క ఊరేగింపు, భజన, అన్నదానం, ప్రార్థన ఇవన్నీ కార్యక్రమం మంత్రాలయంలో ఇరవై రెండున అయోధ్య రామమందిర నిర్మాణ రోజును పురస్కరించుకుని జరుపుతున్నాము. భక్తులందరూ కూడా జాతి మత భాష ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ పుణ్య కార్యక్రమంలో పాల్పంచుకోవాలని కోరుతూ అందరికీ శుభాన్ని కోరుతున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త భక్తులందరి సహకారంతో బెంగళూరుకు చెందినటువంటి గొప్ప దాత అయినటువంటి కృష్ణమూర్తి గారు, హైదరాబాద్కు చెందినటువంటి ద్వారకానాథ్ గారు, అలాగే బెంగళూరు హరీష్ గారు, స్వప్న తదితర దాతల సహకారంతో ఈ యొక్క మెగా ప్రాజెక్ట్ అనేటువంటిది సంతరిస్తున్నది. స్వచ్ఛమైనటువంటి వాతావరణం, ఉద్యానవనం తదితర రాముల వారి చరిత్ర మహిమ తెలిపేటువంటి ఒక మ్యూజియము ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి. భక్తులందరూ కూడా మంత్రాలయం ఇచ్చేసినటువంటి భక్తులు దీన్ని దర్శించుకుని పునీతులు కావాల్సిందిగా కోరుతున్నారు.